Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ధీరవాణి. ఓ సోదరులారా, కార్యశూరులుకండి. పాశ్చాత్య దేశాల్లోనూ యూరోప్ ఖండంలోనూ ప్రజలు భోగాల్లో మునిగి తేలుతున్నారు. భోగాల్లో మునిగి వెగటు పుట్టడం వల్ల వారికి శాంతి లభించటం లేదు. ఈ దేశంలో భోగం లేదు, యోగం అంతకంటే లేదు. భోగాలను తనివితీరా అనుభవించి వెగటు పుడితే గాని యోగాన్ని గురించిన బోధలు ఎవరూ వినరు, అర్థం చేసుకోరు. రోగానికి, శోకానికి, పరితాపానికి పుట్టినిల్లై క్షుధార్తులతోనూ దుర్బల మనస్కులతోనూ నిండిపోయిన భారతదేశానికి ఉపన్యాసాలు ఏం మేలు చేస్తాయి? ధర్మం, మతం అంటే ఏం అర్థమవుతుంది? మొదట కావాల్సింది కూర్మావతార పూజ. అంటే పొట్ట దేవుడే ఈ కూర్మం. ఈ కూర్మను, ఈ కడుపును శాంతపరిస్తే గాని మీ ధర్మోపన్యాసాలు ఎవరూ వినరు. ఈ ఆకలి భూతాన్ని ఎలా ఎదుర్కోవాలనే ఆలోచనతోనే భారతదేశం సతమతమవుతుంది. దేశ సంపదనంతా విదేశీయులు దోచుకొని పోవటం, అన్నిటికంటే ముఖ్యంగా ఈర్ష్యాశయలు భారతదేశపు జీవనాడులను తినేస్తున్నాయి. ఆ ఆకలి మంటలను ఆర్పటం మన ప్రథమ కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని పూర్తిగా నిర్వర్తించే వరకు మతబోధలు చేయకూడదు. కూడు, గుడ్డ, నీడలను కల్పించకుండా ధార్మికోపన్యాసాలు చేయటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఈ లోకమే సర్వస్వం అనుకుంటూ నా సర్వస్వం, నా సంసారం అని దేవురిస్తే ఏం లాభం? దేశంలో ఒక మూల నుండి మరో మూలకు, ఒక గ్రామం నుండి మరో గ్రామానికి పోయి ఇక ఊరికే కాలక్షేపం చేసినందువల్ల ప్రయోజనం లేదని ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పడమే మీ ప్రస్తుత కర్తవ్యం. వారి నిజస్థితిని వారికి తెలియజేసి ఇలా చెప్పండి. ఓ సోదరులారా, లేవండి, మేల్కోండి. ఇంకా ఎంతకాలం నిద్రపోతారు? ఏ విధంగా వారి స్థితి మెరుగుపడుతుందో సరళ మార్గంలోకి వారికి చెప్పి శాస్త్రాలలోని సత్యాలు అవగతమయ్యేలోగా బోధించండి. వేదమంత్రాలను చండాలంతో సహా అందరికీ ఉపదేశించండి. సరళమైన మాటల్లో జీవితావసరాలైన వ్యాపారం, వ్యవసాయం మొదలైన వాటిని గురించి బోధించండి. ఇది మీరు చేయలేకపోతే మీ విద్య, మీ సంస్కృతి, మీ వేదాంతాధ్యయనాలు ఎందుకు? ప్రతిరోజు ఎందుకు పనికిరాని క్షుద్రకీటకాలెన్ని పుట్టడం లేదు, చావడం లేదు. ఈ విశాల విశ్వానికి ఆ కీటకాల చావు పుట్టుకల వల్ల ఏ నష్టమూ ఉండదు. కాబట్టి జీవితంలో ఒక ఉన్నత ఆశయ సాధనలో మరణించటమే మేలు. సోమరులుగా మీరు కాలం గడపడం నాకు బాధ కలిగిస్తోంది. సత్సంకల్పంతో కార్యశూరులు కండి. ఆలస్యం చేయవద్దు. రోజురోజుకు మృత్యువు సన్నిహితమవుతుంది. సోమరులుగా ఉంటే ఏ కార్యాన్ని సాధించలేమని అందరూ గుర్తుంచుకోండి.